నేను అభిమానించే హీరో ఇన్ని అబద్ధాలు చెప్తాడని నేను కల్లో కూడా ఊహించలేదు. chandrababu అంటే సరే, ఆయన గ్లోబల్ ప్రచారం చేస్తాడు, అబద్ధాలు చెప్తాడు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ప్రజల్ని భ్రమింపజేస్తాడు, సంపద సృష్టిస్తానంటాడు. కానీ ఆయన చెప్పేవంతా ఉత్తదే అని జనాలకు బాగా తెలుసు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో pawankalyan గారు ఏం మాట్లాడారు, pawankalyan గారి పైన విశ్వాసంతో ప్రజలు ఓట్లు వేయటం జరిగింది. కానీ pawankalyan గారు మాట్లాడిన మాటల్లో ఒక్కటి కూడా వాస్తవం లేదని ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతా ఉంది. రాష్ట్ర అప్పులపై పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, పన్నెండు లక్షల కోట్లు అన్నారు, గవర్నర్ చేత పది లక్షల కోట్లు అన్నారు. ఇప్పుడు ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లు కోట్లు మాత్రమే రాష్ట్ర అప్పులు అంటున్నారు. వైసీపీ ప్రభుత్వం రంగుల కోసం రెండు వేల మూడు వందల కోట్లు దుర్వినియోగం చేసిందన్నారు. ప్రస్తుతం అసెంబ్లీలో నూట ఒక్క కోట్లని అంటున్నారు. ఇంత ఘోరంగా pawankalyan గారు అబద్ధాలు చెప్తారు, ప్రజలను మోసం చేస్తాడు అని నేనైతే కల్లో కూడా ఊహించలేదు. pawankalyan గారు chandrababu గారితో చేరి మీరు ఈ విధంగా చెడిపోయారా, లేకపోతే గతంలో కన్నా మీరు మీ క్యారెక్టరే ఇంతేనా అనేది నాకైతే అర్థం కావట్లేదు. మేము అభిమానించే హీరో, మేము అభిమానించే ఒక స్టార్ హీరో ఇన్ని అబద్ధాలు చెప్తాడు అని నేను కల్లో కూడా ఊహించలేదు. ఇక వివరాల్లో కానీ వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ కార్యాలయాలకు రంగులు వేయటంలో మూడు వందల కోట్లు ఖర్చు పెట్టింది అని chandrababu నాయుడు గారు ప్రచారం చేశారు. pawankalyan గారు మాత్రం పదమూడు వందల కోట్లు వైసీపీ ప్రభుత్వం రంగులు వేసి దుర్వినియోగం చేసింది, ఆ రంగులు తుడపడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టింది, మొత్తం రెండు వేల మూడు వందల కోట్లు రంగులకు తగలెట్టింది అని వైసీపీ ప్రభుత్వంపై నిందలు వేసి ప్రజలకి ప్రచారం అంతా కూడా ఆయన ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సాక్షిగా నూట ఒక కోట్లు మాత్రమే, అంటే నూట ఒక కోట్లు రంగులకి వైసీపీ ప్రభుత్వం ఖర్చు పెట్టింది అని pawankalyan గారి నోటి వెంట ఆయన ప్రజలందరికీ కూడా వినిపించే ప్రయత్నం చేశాడు. అంటే ఈయన చెప్పిన మాటలన్నీ కూడా గాలి మాటలేనా? పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టిందని, రంగులు తుడవడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టిందని, రెండు వేల మూడు వందల కోట్లు వైసీపీ ప్రభుత్వం రంగులకు ఖర్చు పెట్టింది, దుర్వినియోగం చేసింది, తగలెట్టింది అన్న మాటలు pawankalyan గారి మాటలు గాలి మాటలేనా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. pawankalyan గారు ఇటువంటి గాలి మాటలు మాట్లాడుతాడా, ఇన్ని అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేస్తాడా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాష్ట్ర అప్పులపై కూడా ఇదే విధంగా ప్రచారం చేశారు. రాష్ట్రం ఆర్థికంగా నాశనం చేసేశారు గత వైసీపీ ప్రభుత్వం అని అన్నారు. ఆర్థికంగా రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అని అన్నారు.
మరో శ్రీలంకలాగా కాకుండా రాష్ట్రాన్ని మేము కాపాడుతాము అని అన్నారు. పద్నాలుగు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, చివరికి అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నర్ చేత పది లక్షల కోట్లు అని చెప్పించారు. మొన్న అసెంబ్లీలో ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లు మాత్రమే, అది కూడా వివిధ కార్పొరేషన్లతో తీసుకున్న అప్పు అని చెప్పించారు. అంటే ప్రజలని ఎన్నికలలో మీరు మోసం చేసి ప్రజల్ని మాయలో పడేసి వైసీపీ ప్రభుత్వంపై నిందలు వేసి ఓట్లు వేసుకున్నది నిజమా కాదా? pawankalyan గారు ఎన్నికలలో మాట్లాడిన మాటలకు ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడిన మాటలకు పొంతన ఎక్కడా లేదు అన్నది వాస్తవం కదా. మరి pawankalyan గారు ఇన్ని అబద్ధాలు ఎలా చెప్తారు అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను.